Megastar Chiranjeevi, global star Ram Charan ప్రస్తుతం లండన్లో సందడి చేస్తున్నారు. ఇవాళ ram charan మైనపు విగ్రహం ఆవిష్కరణ కార్యక్రమం ఉండగా దీనికోసం 4 రోజుల ముందే చరణ్, chiranjeevi, సురేఖ, ఉపాసన లండన్కి వెళ్లారు. ఈ సందర్భంగా లండన్లో అభిమానులు మెగా ఫ్యామిలీకి ఘన స్వాగతం పలికారు. ఇక తాజాగా విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా లండన్లో మెగా అభిమానులు సందడి చేశారు. చిరు, చెర్రీలతో సెల్ఫీలు దిగేందుకు పోటీ పడ్డారు. పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ సందడి చేశారు. ఇందుకు సంబంధించిన వీడియో, ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మన దగ్గరే కాదు, విదేశాలలోనూ వీరి క్రేజ్ అదే స్థాయిలో ఉండడంతో మెగా ఫ్యాన్స్ మురిసిపోతున్నారు. కాగా లండన్లోని మేడమ్ టుసర్ట్స్ లో చరణ్ మైనపు విగ్రహం లాంచ్ కావడం అరుదైన గౌరవం అని చెప్పాలి. ఈ విగ్రహాన్ని త్వరలోనే సింగపూర్ టుసర్ట్స్ మ్యూజియంకు తరలిస్తారు. శాశ్వతంగా అక్కడే ప్రదర్శనకు ఉంచుతారు. గతంలో మహేష్ బాబు, ప్రభాస్, అల్లు అర్జున్ మైనపు బొమ్మలు లాంచ్ కాగా ఇప్పుడు ఆ జాబితాలో చెర్రీ కూడా చేరారు. ఇక చరణ్ మైనపు విగ్రహం లాంచ్ అవుతుండటంతో అభిమానులు సామాజిక మాధ్యమాల ద్వారా శుభాకాంక్షలు చెబుతూ పోస్టులు పెడుతున్నారు.